RUDROJI CREATIONS స్వాగతం. సికింద్రాబాద్ నుండి తిరుపతికి వందే భారత్ ఎక్స్‌ప్రెస్ గురించి తెలుసుకుందాం. వందే భారత్ ఎక్స్‌ప్రెస్ భారతీయ రైల్వేలలో ఒక ప్రముఖ రైలు. ఇది ప్రయాణ సమయాన్ని తగ్గించడంతో పాటు ఆధునిక సౌకర్యాలను అందిస్తుంది. సికింద్రాబాద్ నుండి తిరుపతికి నడుస్తున్న వందే భారత్ ఎక్స్‌ప్రెస్ దక్షిణ భారతదేశంలో ఒక ముఖ్యమైన మార్గం. ఈ రైలు గురించి కొన్ని ముఖ్య విషయాలు. వేగం మరియు సౌకర్యం. వందే భారత్ రైళ్లు అధిక వేగంతో ప్రయాణిస్తాయి. ఈ రైలులో ప్రయాణికులకు సుఖవంతమైన సీట్లు, ఎయిర్ కండిషనింగ్, ఆన్బోర్డు వినోదం, జీపీఎస్ ఆధారిత ప్యాసింజర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వంటి ఆధునిక సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ప్రయాణ సమయం. వందే భారత్ ఎక్స్‌ప్రెస్ సాధారణ రైళ్ల కంటే తక్కువ సమయంలో సికింద్రాబాద్ నుండి తిరుపతికి చేరుకుంటుంది. ఇది భక్తులకు మరియు పర్యాటకులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మార్గం మరియు స్టాపులు. ఈ రైలు సికింద్రాబాద్ నుండి తిరుపతికి వెళ్లే మార్గంలో కొన్ని ముఖ్యమైన స్టేషన్లలో ఆగుతుంది. ఇది ప్రయాణికులకు వివిధ ప్రాంతాల నుండి రైలు ఎక్కడానికి లేదా దిగడానికి అవకాశం కల్పిస్తుంది. Ticket booking. Vande Bharat express టికెట్లను ఐఆర్సిటిసి వెబ్సైట్ లేదా రైల్వే కౌంటర్ల ద్వారా బుక్ చేసుకోవచ్చు. టికెట్ల లభ్యత మరియు ధరలు రైలులో ఉన్న క్లాసును బట్టి మారుతూ ఉంటాయి. ఆహారం. రైలులో ప్రయాణికులకు ఆహారం మరియు పానీయాలు అందుబాటులో ఉంటాయి. సాధారణంగా టికెట్ ధరలో ఇవి చేర్చబడి ఉంటాయి లేదా కొనుగోలు చేసుకోవచ్చు. సికింద్రాబాద్ - తిరుపతి వందే భారత్ ఎక్స్‌ప్రెస్ గురించి మీకు ఇంకేమైనా నిర్దిష్ట సమాచారం కావాలంటే దయచేసి అడగగలరు. ఉదాహరణకు సమయాలు, టికెట్ ధరలు లేదా ఏమైనా ఇతర వివరాలు.